మీరందరూ తెలుసుకోవాల్సిన కొన్ని మైండ్ బ్లోయింగ్ హెల్త్ ఫ్యాక్ట్స్. మీరందరూ ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో ఎక్కువ కాఫీ తాగుతున్నారా? అయితే జాగ్రత్త. ఖాళీ కడుపుతో కనుక కాఫీ కనుక తాగితే మీ బాడీలో అసిడిటీ పెరిగి మీకు అల్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కాఫీలో ఉండే కెఫైన్ ఆ యొక్క ఖాళీ కడుపుని ఇరిటేట్ చేస్తుంది. అప్పుడు గ్యాస్ట్రిక్ యాసిడ్ ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది. దీనివల్ల లైనింగ్ అనేది బలహీన పడుతుంది. అందుకే ఖాళీ కడుపుతో కాకుండా ఫస్ట్ ఏదైనా తినండి, ఆ తిన్న తర్వాతే కాఫీ తాగండి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, చెరుకు రసం వేసవిలో తాగడం ఒక మిరాకిల్ లాంటిది. చెరుకు రసం తీయగా ఉంటుందనే కాదు, ఇది లివర్ కి సహజమైన ఎనర్జీ బూస్టర్. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ లివర్ క్షీణతను తక్కువగా చేస్తాయి, మనకి ఎల్లో జాండీస్ రాకుండా కాపాడతాయి. అంతేకాకుండా ఇది డీహైడ్రేషన్ ని తగ్గిస్తుంది. ఈ ఎండలకు మన బాడీకు నేచురల్ కూలెంట్ లా పనిచేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మీరు పడుకోబోయే ముందు ఫోన్ యొక్క బ్రైట్నెస్ ఎక్కువగా చూస్తున్నారా? అలా ప్రతిరోజు జరగడం వల్ల మన మెదడు స్లీప్ ని ఒపోజ్ చేస్తుంది. ఎందుకంటే స్క్రీన్ నుంచి వెలువడే బ్లూ లైట్ మెల్టోనిన్ అనే ఒక నిద్ర హార్మోన్ ఉత్పత్తిని అడ్డుకుంటుంది. అది దానివల్ల ఇన్సోమేనియా, యాంగ్జైటీ, మూడ్ ఇంబ్యాలెన్స్ వస్తాయి. సో బాగా గుర్తుపెట్టుకోండి, పడుకునే ముందు మీ యొక్క ఫోన్ యొక్క బ్రైట్నెస్ తక్కువగా పెట్టుకోండి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మీరు ఎక్కువగా బ్రెడ్ తింటున్నారా? అందులో ఫైబర్ తక్కువగా ఉండడంతో బొజ్జ పెరగడం స్టార్ట్ అవుతుంది. ఇందులో ఉండే రీఫైన్డ్ ఫ్లేవర్ బ్లడ్ షుగర్ లెవెల్స్ని ఊహించని రేంజ్లో పెంచేస్తుంది. ఇది ఇన్సులిన్ రెసిస్టెన్స్కి దారితీస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఫ్యూచర్లో డయాబెటీస్ రిస్క్ను కూడా పెంచుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ప్రతిరోజు ఒక స్పూన్ తేనెని కనుక వేడి నీళ్ళలో కలిపి తాగితే మన శరీరంలో ఫ్యాట్ అనేది గ్రాడ్యువల్లీ కరిగిపోతుంది. ఎందుకంటే ఇది మెటబాలిజంను సిమ్యులేట్ చేస్తుంది. ఈ తేనెలో ఉండే ఎంజైమ్స్ మన డైజెషన్కు సహాయపడతాయి, బాడీ టాక్సిక్ ఫ్రీగా ఉంచుతుంది. ఇది ఆయుర్వేదిక్ రెమెడీ టాప్లో ఉంటుంది. మీరు ఈ వీడియోని ఇక్కడ వరకు చూసారంటే మీరు ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నారు, అంటే మీరు ఒక వాల్యూ పొందుతున్నారు. Thank you so much. అలాగే కొత్త వారు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి విషయాన్ని ప్రతిరోజు కొన్ని విషయాలు నేర్చుకుంటారు మీరు కూడా. మీరు ఇంకా ఇలాంటి హెల్త్ ఫ్యాక్ట్స్ గురించి నా నుంచి తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో నెంబర్ వన్ అని కామెంట్ చేయండి. నేను ఇంకా ఇలాంటి మరిన్ని హెల్త్ ఫ్యాక్ట్స్తో మీ ముందుకు వస్తాను.